ఇక ఇందులో కాలకేయుడు లాంటి పాత్రలు ఇంకా ఉన్నాయా?
కొత్తగా వేరే ఏం రావు, కానీ కాలకేయులకి చిన్న పాత్ర ఉంటుందండి సినిమాలో.
మీరు ఇంట్రడ్యూస్ చేసిన లాంగ్వేజ్ వల్ల ఇప్పుడు స్కూల్స్లో కూడా ఆ మాధ్యమం కూడా మొదలెట్టాలనుకుంటున్నారు.
<laughs>
కిలికిలి. <laughs> అవును.
మదన్ కార్కి అని తమిళ రైటర్ అండి ఆయన. ఆయన మొత్తం లాంగ్వేజ్ అంతా రాశాడండి. జస్ట్ ఏదో నాలుగు ముక్కల కోసమని కాదు, మొత్తం లాంగ్వేజ్ అంతా రాశాడు.
మీకు వచ్చే ఒక రెండు మూడు సెంటెన్సెస్ అందులో అవి కాకుండా
నాకేమి నాకే నాకేమి రాదండి.
మీకు వచ్చే ఉంటుంది, మీరు చెప్పట్లేదు కానీ. ఎందుకంటే యాక్టర్కి ఏ డైలాగ్ చెప్పాలి, ఎలా చెప్పాలి అన్నీ మీరు మీ బాడీ లాంగ్వేజ్తో మాడ్యులేషన్తో చెప్తూ ఉండడం నేను చాలాసార్లు చూశాను.
అంటే ఆర్టిస్ట్ని బట్టి అండి. ఫర్ ఎగ్జాంపుల్ Prabhas కి అప్పుడు ఏం చేస్తున్నాం, ముందేం జరిగింది, తర్వాత ఏం జర జరగబోతుంది అన్నది మొత్తం బేస్మెంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఓకే,
తనకి చేసి చూపించడం, నువ్వు ఇలా చేయి ఇలా చూపించడం అంత అంత కరెక్ట్ కాదండి. తన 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 ఆకలింపు చేసుకొని తన బ్రెయిన్లో దాని గురించి ఆలోచించుకొని he will give the output. So ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక ఒక్కొక్క రకంగా ఉంటారండి. Ramya Krishna గారికి అసలు ఏమీ చెప్పొద్దు, కరెక్ట్గా స్పాట్లోకి వచ్చిన తర్వాత డైలాగ్ ఏంటో చెప్తే చాలు అంత.
<laughs>
నాజర్ గారికి ముందు సీన్ ఏంటి ఎంత చెప్పాలి, ఆయన మొత్తం అంతా క్యాల్కులేట్ చేసుకుని ఇటు ఇటు అని చేస్తారు. స్వీటీ అయితే షో షో వన్స్నో అంటే ముందు చేసి చూపించి తర్వాత తర్వాత నేను నేను ట్రై చేస్తాను, దాన్ని ఫైన్ ట్యూన్ చేసుకో ఫైన్ ట్యూన్ చేసుకో అంటారు. So each one has a different way of how they want.
Understanding it.
Yeah, and ఆర్టిస్ట్కి ఎలా కంఫర్టబుల్ అయితే అలాగే చేయడానికి ట్రై చేస్తాను.
ఫైట్స్ అండి, ఇందులో సీక్వెన్స్ ఆఫ్ వారు అవన్నీ మనకి బాహుబలిలో మాకు ఒక రేంజ్లో ఒక బెంచ్ మార్క్ సెట్ చేసేసారు. మరి fights are going to be even more bigger.
అందరూ ఈగర్గా చూసేది ఏంటంటే అండి, శివుడు ఎంత బలవంతుడో చూపించాం. శివలింగం ఎత్తుకుని వెళ్ళిపోతాడు, కొండలు దాటేస్తాడు. భల్లాల దేవుడు ఎంత బలవంతుడో చూపించాం, దున్నపోతు కూడా బేర్ హ్యాండ్స్తో ఫైట్ చేయగలడు. పెద్ద వార్ సీక్వెన్స్ చూపించాం, బట్ అసలైంది పెట్టలేదండి. వాళ్ళిద్దరూ కొట్టుకుంటే ఎలా ఉంటుందో చూపించలే.
Correct
<laughs> so so second పార్ట్లో కూడా ఆబ్వియస్లీ వార్ సీక్వెన్సెస్ ఉంటాయి, యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటాయి. బట్ అన్నిటికంటే the father of action is Prabhas and Rana fight, అది ఉంటుంది.
correct.